పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. రేపు జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం కదా. అది యోగా అనేది మన భారతీయులు ప్రపంచానికి చాటి చెప్పిన శాస్త్రం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చొరవతో అంతర్జాతీయ యోగా దినోత్సవంగా దీన్ని నెలకొల్పారు. రేపు దేశవ్యాప్తంగానే కాకుండా యావత్ ప్రపంచము యోగా దినోత్సవాన్ని అత్యంత ఉత్సాహంతో జరుపుకుంటున్నది. మనం కూడా చక్కగా సూర్య నమస్కారాలు చేసుకుందామా? ఈ వీడియో చూసి రేపు మీరు కూడా సూర్య నమస్కారాలు చేసుకోండి, సరేనా? ముందుగా మనం సూర్యనారాయణమూర్తి శ్లోకాన్ని చెప్పుకుందాము. నేను అంటాను, మీరు చక్కగా అనాలి. నమస్కారం చేసుకోండి. ఆదిదేవ నమస్తుభ్యం,
ఆదిదేవ నమస్తుభ్యం,
ప్రసీద మమ భాస్కర,
ప్రసీద మమ భాస్కర,
దివాకర నమస్తుభ్యం,
దివాకర నమస్తుభ్యం,
ప్రభాకర నమోస్తుతే,
ప్రభాకర నమోస్తుతే.
సూర్య నమస్కారాలకి మంత్రాలు ఉంటాయి. ఇప్పుడు మనం మంత్ర సహితంగా సూర్య నమస్కారాలు చేసుకుందాం, సరేనా?
ఓం మిత్రాయ నమః.
ఓం మిత్రాయ నమః.
ఓం రవయే నమః.
ఓం రవయే నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం భానవే నమః.
ఓం భానవే నమః.
ఓం ఖగాయ నమః.
ఓం ఖగాయ నమః.
ఓం పూష్ణే నమః.
ఓం పూష్ణే నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం.
పిల్లలు ఒకసారి ఇటు జాగ్రత్తగా వినండి. ఓం హిరణ్య గర్భాయ నమః అన్నప్పుడు ఆడపిల్లలు ఇదిగో ఇప్పుడు నేను చేస్తాను చూడండి, అలా చేయాలి.
తర్వాత మగపిల్లలు ఇలా కాదు, మగపిల్లలు సాష్టాంగ నమస్కారం చేయాలి. అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ హిరణ్య గర్భాయ నమః చేస్తాను చూడండి. ఓం హిరణ్య గర్భాయ నమః.
ఓం మరీచయే నమః.
ఓం మరీచయే నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం సవిత్రే నమః.
ఓం సవిత్రే నమః.
ఓం అర్కాయ నమః.
ఓం అర్కాయ నమః.
ఓం భాస్కరాయ నమః.
ఓం భాస్కరాయ నమః.
ఓం శ్రీ సవితృసూర్యనారాయణాయ నమః.
ఓం శ్రీ సవితృసూర్యనారాయణాయ నమః. పిల్లలు, రేపు యోగా డే కదా, మీరందరూ చక్కగా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకొని సూర్య నమస్కారాలు చేసుకోండి, సరేనా? జై శ్రీరామ్.